ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని గ్రామ పురవీధులలో వారి కళను, నైపుణ్యాన్ని, సందేశాత్మకమైనటువంటి నృత్యాలను ప్రదర్శించి మళ్ళీ పాఠశాల దగ్గర జెండావిష్కరణ కార్యక్రమం ఉన్నది. దానికోసం మీరు అందరూ ఎదురు చూస్తున్నారు. మీ సమయాన్ని పరీక్షించను. రెండు విషయాలు మాత్రమే, గ్రామంలో జరుగుతున్నటువంటి అంశాలను మాత్రమే ప్రస్తావిస్తా. ముందుగా ఈ యొక్క కొండూరు గ్రామానికి ఇంత పెద్దటి అవకాశాన్ని ఇచ్చినటువంటి, ఈరోజు జాతీయ జెండాను ఎగరవేసే అవకాశాన్ని ఇచ్చినటువంటి కొండూరు గ్రామ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా డెబ్బై ఏడవ సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య గణతంత్ర దినోత్సవ అనికి విచ్చేసినటువంటి నాతో పాటు మమ్మల్ని నడిపిస్తూ గ్రామంలో ప్రజా సమస్యలను ఎలా పరిష్కరించాలో మాకు సూచనలు ఇస్తూ ఈ గ్రామానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు పునాదులు వేసినటువంటి మాజీ సర్పంచ్ నల్లబోతుల గోపాల్ గారికి, నాతో పాటు ఉప సర్పంచ్గా ఎన్నికైనటువంటి ఒడ్డెమాన్ రాముడు గారికి, వార్డు మెంబర్లు కావలి ఈశ్వరయ్య గారికి, గుండ్రాతి విజయావతి గారికి, నరేష్ నాయుడు గారికి, కూడవల్లి జయమ్మ గారికి, రజియా బేగం గారికి, ఒడ్డెమాని శిరీష గారికి, గుందిమల్ల సుధాకర్ గారికి, నల్లబోతుల వెంకటయ్య గారికి, అదే రకంగా ఈ గ్రామాల్లో పరిపాలనా విభాగానికి సంబంధించినటువంటి పంచాయతీ సెక్రటరీ బిచ్చన్న గారికి, కార్బార్ గారికి ఇదివరకే చెప్పారు, ఈ గ్రామం పరిశుభ్రంగా ఉండాలంటే, ఈ గ్రామంలో రోడ్లు నీట్గా ఉండాలంటే తక్షణమే స్పందించేటువంటి మా గ్రామ పంచాయతీ సిబ్బందికి, అదే రకంగా అంగన్వాడీ టీచర్లకు, ఆరోగ్య సిబ్బందికి ఈరోజు ఇంతసేపు ఏదో జెండా ఎగరేసి మనందరూ ఒక ఐదు పది నిమిషాల్లో ముగించుకొని వెళ్ళేటువంటి వాళ్ళం. కానీ మన గ్రామంలో మన గ్రామానికి సంబంధించినటువంటి ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు సందేశాత్మకమైనటువంటి నృత్యాలను ఈరోజు ఇక్కడ ప్రదర్శించారంటే ఆ ఘనత ఈరోజు ప్రభుత్వ ప్రైమరీ అదేవిధంగా హైయర్ సెక్షన్ కి సంబంధించినటువంటి పాఠశాలలకు సంబంధించినటువంటి వారిది. ప్రైమరీ సెక్షన్ సంబంధించి నాగరాజ్ సార్ గారికి, అదే రకంగా హై స్కూల్ కి సంబంధించి భాస్కర్ గౌడ్ సార్ గారికి, ఈ యొక్క కల్చర్కు సంబంధించి వారికి నాయకత్వం వహించినటువంటి హై స్కూల్ సంబంధించి కృష్ణయ్య సార్ గారికి ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి విభిన్న కులాలు సమానమే అనేటువంటి సందేశాత్మకంగా, అదే రకంగా ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల పైన వ్యత్యాసాన్ని చూపించి మన కళ్ళగట్టే విధంగా చూపించినటువంటి, ఇదే కాక అనేక రకాలుగా స్కిల్స్ ను కల్చర్ రూపంలో అందిస్తున్నటువంటి రుహీనా బేగం మేడం గారికి, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పాఠశాలల ఉపాధ్యాయులందరూ కూడా మా గ్రామ పంచాయతీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. పంతొమ్మిది వందల యాభైలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో అందరికీ సమాన హక్కులు, స్వేచ్ఛా స్వాతంత్రాలు చట్టాల ద్వారా అందరికీ లభించాలనేటువంటి ఉద్దేశంతో ఆనాడు అంబేద్కర్ గారు దాదాపు రెండు సంవత్సరాల రెండు నెలల పద్దెనిమిది రోజుల తరబడి ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మనకు అందించడం జరిగింది. వారు రచించినటువంటి రాజ్యాంగం మూలంగా ఈ రోజు మనందరం కూడా మీ ప్రజాప్రతినిధుల ఎన్నికైనా మనకందరి కూడా సమానమైనటువంటి అభివృద్ధి ఫలాలు అందుతా ఉన్నాయన్న ఆనాడు చేసినటువంటి అంబేద్కర్ గారి కృషి. అదే రకంగా స్వాతంత్ర పోరాటం, బ్రిటిష్ వారు మనల్ని పరిపాలిస్తున్నటువంటి కాలంలో స్వాతంత్రం భారతదేశానికి కావాలని పోరాటం నడిపినటువంటి గాంధీజీ గారికి చిన్న వయసులోనే నూనుగు మీసాల వయసులో ఉరికమ్మని అందించినటువంటి భగత్ సింగ్ వారి కృషి ఫలితంగా ఈరోజు మన స్వేచ్ఛ వాయులు పీలుస్తా ఉన్నారంటే ఆనాడు అనేక మంది అసలు భాషల ద్వారా. ఈరోజు స్వాతంత్రం గురించి, మన గతంత్ర గణతంత్ర దినోత్సవం గురించి పెద్దవాళ్ళు ఇదివరకే మీకు అందరికి దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా మన గ్రామ అభివృద్ధి నుడక మనం ఒకసారి మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో అభివృద్ధి పథంలో ముందుకెళ్తా ఉన్నాయంటే మన గ్రామంలో ఆనాడు మాజీ సర్పంచ్ లక్ష్మీ గోపాల్ గారు వేసినటువంటి పునాది అనేటువంటిది మనం మర్చిపోవద్దు. ఈరోజు అద్భుతమైనటువంటి కళను వారికి విద్యాబుద్ధులు నేర్పించడానికి మనకి ఇంతమంది టీచర్స్ ఉన్నారంటే వారు ఆ రోజు వేసినటువంటి పునాది అనేటువంటి విషయాన్ని మీకు అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నాను. అదే రకంగా ఆ రోజు వేసినటువంటి పునాదితోనే ఆగిపోలే. ఈ గ్రామ అభివృద్ధిలో విషయంలో, పాఠశాల అభివృద్ధి విషయంలో రీసెంట్ గా ఈ మధ్య కాలంలోనే దాదాపుగా జూపల్లి కృష్ణారావు గారి నిధుల నుండి రత్నగిరి ఫౌండేషన్ ద్వారా నలభై ఐదు లక్షల రూపాయలను ఒక్కొక్క పాఠశాలలకు తీసుకురావడం జరిగింది. ఈరోజు పిల్లలు ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలకు వ్యత్యాసం తెలుపుతూ మన ముందు ఉంచడం జరిగింది. మా పాఠశాలలో మేము త్రాగడానికి డ్రింకింగ్ వాటర్ ను ఏర్పాటు చేశారని చెప్పేసి, ప్రైవేటు పాఠశాలలో ఏ ఒక్క పాఠశాలలో అయినా స్వతహాగా డ్రింకింగ్ మిషన్లు ఉండి ఆ పిల్లలకు మినరల్ వాటర్ ఇస్తా ఉన్నారో ఒకసారి పోయి వెళ్ళి చూడండి. ఇంత అద్భుతమైనటువంటి ప్రదర్శనను మన ప్రైవేట్ పాఠశాలలో ఇస్తా ఉన్నారో మీరు ఒకసారి చూడండి. ప్రభుత్వ పాఠశాలల పైన మన డెవలప్మెంట్ పైన దాని ఎదుగుదల కోసం మనం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు గ్రామాల్లో అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు నూతనంగా ఏర్పాటైనటువంటి అందరూ కూడా కృషి చేయడం జరుగుతూ ఉంది. ఇదివరకే ఈ మధ్యలోనే ఏఈ గారిని పిలిపించి గ్రామంలో ఉన్నటువంటి కరెంటుకు సంబంధించినటువంటి అంతరాయం ఎక్కడెక్కడ ఉన్నదో గమనించి దాదాపుగా వంద పోళ్లకు పైగా ప్రతి వాడలో ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడ కరెంటు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు ఏఈ గారిని పిలిపించి చేయడం జరిగింది. దానితో పాటు నిన్ననే ఒక స్వచ్ఛ కొండూరు అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ స్వచ్ఛ కొండూరు కార్యక్రమంలో మన గ్రామం పరిశుభ్రమైన కొండూరు, ఆరోగ్యకరమైనటువంటి భవిష్యత్ అనేటువంటి నినాదంతో ఈ కార్యక్రమాన్ని మనం తీసుకోబోతా ఉన్నాం. నిన్ననే కంప చెట్లు, కోటబురుజు దగ్గర ఉన్నటువంటి కంప చెట్లను నిన్ననే తొలగించి ఆ ప్రాంతాన్ని నీట్గా చేయడం జరిగింది. కొత్తగేరి ప్రాంతాల్లో కరెంటు వైర్లకు దగ్గరగా ఉన్నటువంటి చెట్లను తొలగించడం జరిగింది. రేపు రాబోయేటువంటి కొద్ది కాలంలోనే మన రోడ్ల పైన ఉన్నటువంటి, మీరందరూ ఒక పిల్లలు వినాలి, ప్రధానంగా రోడ్ల పైన పారుతున్నటువంటి వాటర్ మన ఇంటి నుంచి మన ఇంటి నుంచే రోడ్ల పైకి వాటర్ వస్తా ఉంది. ప్రధానంగా ఆ రోడ్ల పైన వచ్చేటువంటి వాటర్ను కూడా మనందరూ ఒక బాధ్యతతో ఈ గ్రామానికి సంబంధించినటువంటి ప్రతి పౌరుడు ఒక గ్రామ పంచాయతీలో భాగమే. ప్రతి ఒక్కరు కూడా సర్పంచ్ గా నాకెంత బాధ్యత ఉందో మీకందరూ కూడా ఆ బాధ్యతతో సహకరిస్తే ముందుకెళ్లేటువంటి అవకాశం ఉంది. దానికోసం ముందుగా నా ఇంటి నుంచే ప్రారంభం అవ్వాలనే ఉద్దేశంతో మా ఇంటి నుంచి ఒక చుక్క బయటికి పోకుండా మా ఇంటి దగ్గర రింగులు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా పది పదహైదు రోజుల తరబడి జరుగుతూ ఉంది. నా ఇంటి నుంచి మొదలైనటువంటి కార్యక్రమాన్ని నాతో పాటు ఉన్నటువంటి ఉప సర్పంచ్ గారు వార్డు మెంబర్ల నుంచి ప్రారంభం అవ్వాలనే ఉద్దేశంతో మొన్న గ్రామ పంచాయతీలో సమావేశం నిర్వహించుకొని ఆ రోజు మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వార్డు సభ్యుడు మన వాటర్ బయటికి వెళ్ళొద్దు, మనం పది మంది దగ్గరికి వెళ్ళాలంటే ముందు మన చక్కగా ఉండాలని చెప్పేసి మేమందరూ ఒక్కొక్క తీర్మానాన్ని చేసుకోవడం జరిగింది. అదే రకంగా మనం గర్వించాల్సినటువంటి అవసరం ఉన్నది. మా గ్రామ పంచాయతీ సిబ్బంది రాముడు గారి భార్య అంటే మన దగ్గర సిబ్బందిలో ఒక భాగం, నిన్ననే వారి ఇంటి నుంచి వెళ్ళేటువంటి నీరును రోడ్డు పైకి వెళ్లకుండా ఒక పైప్ వేసి కాలువలోకి తీసుకోవడం జరిగింది. అంటే మార్పు మార్పు మన నుంచే ముందుకు రావాలి. మేము ముందు ప్రారంభించడం, దాన్ని వాళ్ళు వాళ్ళు స్ఫూర్తిగా తీసుకొని నిన్ననే పైప్ వేయడం జరిగింది. అంటే ఈ రకంగా మన గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలకు సహకరిస్తే సస్యశ్యామలంగా ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్క పౌరులు కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ గ్రామ అభివృద్ధిలో సహకరించేటువంటి వాళ్ళను నెత్తిన పెట్టుకొని ఊరేగుతాం. ఈ గ్రామ అభివృద్ధిలో సహకరించేటువంటి ప్రతి ఒక్కరిని కూడా, సలహాలు సూచనలు ఇచ్చేటువంటి ప్రతి ఒక్కరిని ఊరేగుతాం. కానీ అభివృద్ధికి అడ్డుపడేటువంటి ప్రయత్నాలు చేస్తే అదే ప్రయత్నాన్ని అదే స్థాయిలో తిప్పికొడతాం. ఎందుకంటే ముందుగా మన గ్రామ అభివృద్ధి ముఖ్యం. ఈరోజు కొంతమంది అంటా ఉన్నారు, సర్పంచ్గా గెలిచిండు, మాజీ సర్పంచ్ అయ్యిండు, మరి వారిని ఎంబడి పెట్టుకొని తిరుగుతా ఉన్నారు అనేటువంటి ఒక కొంత చెప్తా ఉన్నారు. బరాబరు పెట్టుకుంటాం. ఎందుకంటే మా మమ్మల్ని ఈరోజు మేము బుడిబుడి అడుగులు వేస్తా ఉన్నాం. నూతన గ్రామ పంచాయతీలో మేము బుడిబుడి అడుగులు వేస్తా ఉన్నాం గ్రామ అభివృద్ధి కోసం. మమ్మల్ని నడిపించేటువంటి నాయకత్వం, మాకు సలహాలు ఇచ్చేటువంటి నాయకత్వం, ఖచ్చితంగా మా బాగోగులు కోరేటువంటి వారిని మేము ఖచ్చితంగా మా వెంట పెట్టుకుంటాం. వారి అడుగుజాడల్లో ఈ గ్రామ అభివృద్ధి నల్లబోతుల గోపాల్ గారి అడుగుజాడల్లో గతంలో ఏ రకంగా జరిగిందో వారిని మేము ముందు పెట్టుకొని ఈ గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తాం. ఖచ్చితంగా వారిని వారి అడుగుజాడల్లో మేము తప్పు చేస్తే మేము తప్పు చేస్తే మరి మమ్మల్ని సరైన మార్గంలో పెట్టేటువంటి నాయకులు గతంలో ఉన్నటువంటి పెద్దలు. వారిని ఖచ్చితంగా మేము వేసే ప్రతి అడుగులో మా గెలుపులో ప్రధాన పాత్రగా వారు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వారి అడుగు జాడల్లో మేము నడుస్తాం, గ్రామ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తాం. ఎవరైనా సరే గతంలో పనిచేసినటువంటి వాళ్ళైనా సలహాలు సూచనలు ఇవ్వండి, ఆ సలహాలు సూచనలు తీసుకుంటాం. కానీ అభివృద్ధికి అడ్డు అడ్డుపడేటువంటి వారికి మాత్రం మేము సహకరించేటువంటి పరిస్థితి లేదు. వారిని అదే స్థాయిలో తిప్పికొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ గ్రామ అభివృద్ధిలో రాబోయేటువంటి రోజుల్లో అనేక రకాలైన కార్యక్రమాలను మీ అందరి సహకారంతో తీసుకో తీసుకుపోతా ఉన్నాం. ఈ గ్రామం సుభిక్షంగా ఆరోగ్యవంతమైనటువంటి రకంగా ఎదగడానికి ఇప్పుడు మనకు ప్రధానంగా మంత్రిగా జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు. వారు ఉండడం మన అదృష్టం. ఎందుకంటే మంత్రి గారి నుంచి నిధులు ఉంటాయి, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు ఉన్నాయి. ఈరోజు సబ్ స్టేషన్ ఎక్కడి నుంచో మనకు ఒక లైన్ ఎల్సీ తీసుకోవాలంటే జెట్పూర్ లాంటి ప్రాంతాలకు ఫోన్ చేసి తీసుకోవాలి.
కానీ ఈ రోజు మన గ్రామంలో సబ్ స్టేషన్ ఉంటే మన గ్రామంలో ఒక ఒకరు పోయి ఒక ఫోన్ చేస్తే మన క్లియర్ అయ్యేటువంటి సమస్య ఉన్నది. దానిని కూడా మన గోపాల్ గారు కృషితోటి అది ఏర్పాటైంది. ఆరోగ్యపరంగా కూడా ఒక ఒకటి సబ్ సెంటర్ ను ఆరోగ్య సబ్ సెంటర్ ను మరి కొద్ది రోజుల్లోనే ప్రారంభించుకుంటాం. ప్రధానంగా కొంతమంది కొంతమంది వారి నిర్లక్ష్య పూరితమైనటువంటి అవగాహన లోహితమైనటువంటి నిర్ణయాల వల్ల ఇక్కడ రైతులందరూ ఇబ్బంది పడతా ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఆ బ్రిడ్జి విషయంలో మీరు ఏమైంది అనేటువంటి మమ్మల్ని అడగడం, మేము అధికారులను అధికారులతోటి ఎమ్మడి పడడం, గోపాల్ గారి కృషి ఈ రోజు వరకు ప్రతిరోజు ఉన్నది. ఆ బ్రిడ్జి విషయంలో ఆ బ్రిడ్జిని కూడా పూర్తి చేయడానికి ఖచ్చితంగా ముందుంటామని చెప్పేసి అది ఈఎన్సీ దగ్గర ఉన్నది. రాబోయేటువంటి అతి తక్కువ రోజుల్లోనే ఆ యొక్క బ్రిడ్జిని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి మీకు అందరూ కూడా తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో ఏమి జరిగినా ఈ గ్రామ అభివృద్ధిలో దృష్టిలో పెట్టుకొని మీ అందరూ కూడా నిర్ణయాలు ఉండాలని చెప్పేసి మాకు ప్రత్యేకంగా ఈ గ్రామ అభివృద్ధిలో సహకరిస్తున్నటువంటి గ్రామ సీనియర్ నాయకులు, అదే రకంగా పెద్దలు కూడేలు వద్ది సత్యనారాయణ గారు, అదే రకంగా పెద్ద కృష్ణారావు గారు, కూడేలు వెంకటరాములు గారు, అదే రకంగా రెడ్డి వెంకటేశ్వర గారు, సూరి గారు, మాకు నల్లపోతుల కురుమయ్య గారు, పల్స రవి గారు, అదే రకంగా జేసీబీ సంగమోని రాము గారు, పాల కురుమయ్య అన్న గారు, అదే రకంగా అశోక్ అన్న గారు కానీ, అదే రకంగా బాలసాయన్న గారు, మా గ్రామ పంచాయతీలో ఏ చిన్న విషయం ఉందన్న ఉడక ఆ అన్న బెంగళూరు హుసేన్ గారు త్వరగా వచ్చి మాకు ఈ యొక్క పనిని పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా సహకరిస్తా ఉన్నారు. అదే రకంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా వెంకట్రావు గారికి కానీ ప్రతి ఒక్కరి పేర్లు మర్చిపోతే మమ్మల్ని మన్నించండి, ఎందుకంటే పిల్లలు చాలాసేపు అయింది, వారు ఒక ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా గ్రామ అభివృద్ధిలో సహకరించండి, మేము కూడా మీకు అండగా ఉంటామని చెప్పేసి పాఠశాలలకు సంబంధించి మీరు ఈ రోజు ఏ రకంగా అయితే ఆ పిల్లలను ఇంత చక్కని పద్ధతిలో తీర్చిదిద్దినరో, మీకు మొన్న నా ప్రమాణ స్వీకారం తర్వాత స్కూల్కి వెళ్ళిన వెంటనే హై స్కూల్ పిల్లలు వచ్చేసి అన్న మాకు ఒక పీఈటీ కావాలన్నా అని చెప్పేసి అడగడం జరిగింది. ఖచ్చితంగా అది గోపాల్ గారి సహకారంతో పీఈటీని కూడా కొత్తగా నిర్మి నియమించడం జరిగింది. దానికి నెలకు పదివేల రూపాయల చొప్పున, ఎందుకంటే మాకు దగ్గరగా మాకు ఫౌండేషన్ లో పనిచేయడం మూలంగా అతనికి ఎక్కువగా అతను ప్రైవేట్ స్కూల్లో మెయిన్ మెయిన్ ప్రైవేట్ స్కూల్లో పనిచేసిండు. కానీ మన పాఠశాలలో మా మేము అడిగిన వెంటనే ఫౌండేషన్లకు లింకప్ ఉండడం వల్ల మాకు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మీరు ఇంకా పెద్ద స్థాయిలో ఏ స్థాయిలో మీరు పని ఆ పిల్లల్ని తీర్చిదిద్దుతారో మా సహకారం పూర్తి స్థాయిలో మా పూర్తి స్థాయిలో మా పెద్దల సహకారం ఉంటుంది, మా సహకారం కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మాకు పూర్తి స్థాయిలో సహకరిస్తున్నటువంటి ఓ సీనియర్ వార్డు మెంబరు సత్యన్న గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పేరు పేరును తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. Thank you.